జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. నవరసభరితం నాయనార్ల చరితం. ఐదవ నాయనారైన మైపోరుల్ నాయనార్ గురించి ఈరోజు తెలుసుకుందాం. పరమేశ్వరుణ్ణి కొలిచేందుకు కోరి కోటీశ్వరుడే కానవసరం లేదు. ఆగర్భ దరిద్రుడైనా, కోటికి పడగలెత్తిన వాడైనా దైవం చూసేది అతనిలోని నిష్కపటమైన భక్తినే కానీ ఆర్భాటాలు అట్టహాసాలు కాదు. భగవంతుడెప్పుడు తన నిజభక్తుల్ని అహర్నిశలు కాపుకాస్తూనే ఉంటాడు. ఎలాంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొనే బలమే భగవంతుడవుతాడు. అలాంటి భక్తుని చరిత్రే ఇది. అది సుప్రసిద్ధ పట్టణం తిరుక్కోవలూరు. ఇది చేది రాజ్యానికి ముఖ్య పట్టణంగా భాసిస్తోంది. ఈ రాజ్యం అప్పట్లో మలాడ్ రాజు పాలనలో ఉండేది. న్యాయసమ్మతమైన ధర్మసమ్మతమైన పరిపాలన అందిస్తూ ప్రజలకు ఎలాంటి కష్టము రానేయకుండా పాలన సాగించేవాడతను. దాంతో జనులంతా సర్వ సౌఖ్యాలతో అలరారుతున్నారు. అంతేకాదు, శత్రువీరుల పాలిటి అరవీర భయంకరుడివై అమితమైన పరాక్రమాన్ని చూపి క్షణాల్లో వారికి ఓటమి చవి చూపించేవాడు, విజయాన్ని చేజిక్కించుకునేవాడు. ఇవన్నీ కూడా ఒక ఎత్తైతే మీదు మిక్కిలి అర్ధనారీశ్వరునికి పరమ భక్తుడితను. ఇతని ఆలోచనలు కూడా అదే రీతిలో కొనసాగేవి. తన రాజ్య సంపద సర్వస్వం ఆ పరమేశ్వరుణ్ణి నిత్యం ఆరాధించే భక్తులదేనని భావించేవాడు. అతని ధనాగారంలో ఉన్న ధనమంతా శివభక్తుల దాన ధర్మాల కోసం విపరీతంగా వాడేవాడు. నగరంలో ఉన్న శివాలయాలన్నింటిలోనూ భక్తిరస ప్రధానమైన సంగీత కార్యక్రమాలు, చర్చాగోష్ఠులు నిర్వహింపజేసేవారు. ఈ విధంగా నిరంతరం అడిగిన వారికి అడిగినట్టు దానం చేస్తుంటే కోశాగారంలోని సొమ్మంతా మంచు ముద్దలా కరిగిపోయింది. అయినా అతనేమి తన విధి నిర్వహణను ఆపేవాడు కాదు. అతని ఉదార బుద్ధిని చూసి పరాయి రాజైన ముత్తనాథుడు, సిగ్గుశరం లేని నాయకుడని ఈ పేరుకి అర్థం, ఇతన్ని అంతం చేయాలని ప్రయత్నాలు సాగిస్తున్నాడు. ఆ ప్రయత్నంలో అప్పటికే పలుమార్లు ఈ రాజ్యంపై దండెత్తి వచ్చాడు. అయితే వచ్చిన ప్రతిసారి మలాద్ రాజు పరాక్రమం ముందు నిలవలేక పరాజితుడయ్యేవాడు. వచ్చిన ప్రతిసారి పెద్ద ఎత్తులో అశ్విక గజ పదాతి దళాన్ని నష్టపోయేవాడు. దీనికి తోడు అవమానంతో వెనుతిరిగి వెళ్ళిపోయేవాడు. అంతకంతకు మలాద్ రాజుపై పగ ప్రతీకారం పెరిగిపోతుంది. ఏ రీతిలో రాజును దెబ్బతీయాలా అని సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అందుకు రాజుకున్న దానగుణం ఆసరాగా కనిపించింది. ఆ గుణాన్ని ఆలంబనగా తీసుకుని ఒకరోజు శివభక్తుని వేషధారి అయి అచ్చం పరమశివుని అపరావతారంలా అలంకరించుకుని మలాద్ రాజ్య ముఖ్య పట్టణమైన తిరుక్కోవలూరు ప్రధాన రాజవీధిలోకి ప్రవేశం చేశాడు. అయితే మలాద్ రాజు మైపోరుల్ నాయనార్ వీరుడే కాక సకల శాస్త్ర పారంగతుడు కూడా.
నగరమంతా శివభక్తులతో నిండి ఎటు చూసినా భక్తి సంకీర్తనాలాపనలు మైపరి మైమర్పు చేస్తున్న ఆనంద తాండవ చిరుగజ్జల మరుసవ్వళ్ళు వినిపిస్తూ హృదయంలో భక్తి పారవస్యాన్ని రేకెత్తిస్తున్నాయి. అయితే ఈ ముత్తునాథుని హృదయం మాత్రం ఇదంతా చూసి పగతో రగిలిపోతుంది. వేసింది శివభక్తుని వేషం కావడంతో అతని రాకకు ఎవ్వరూ ఆపడం లేదు. అదే అదునుగా తీసుకుని శరవేగంతో పెద్దగా శబ్దం వడివడిగా అడుగులు వేసుకుంటూ నిరాఘాటంగా అంతఃపురంలోకి ప్రవేశించాడు. అయితే అంతఃపుర ద్వారబంధం వద్ద కావలి ఉన్న దత్తన్ అనే ప్రధాన సేవకుడు లోనికి ప్రవేశించబోతున్న ముత్తునాథుణ్ణి అడ్డగించాడు. అయ్యా, మా ఏలిక పగలంతా సాగించిన పాలనాభారంతో అలసి పట్టపుదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారు. కాబట్టి తెల్లవారగానే పాలకుని దర్శనం చేసుకుందురు గాని ఇప్పటికీ మా అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోండి అని ఎంతో వినయంగా మనవి చేశాడు. దత్తన్ మాటలకు మరింత రెచ్చిపోతూ, ధూర్తుడా, ఈ శివభక్తునికి మీ రాజ్యంలో ఇంతటి ఘోరావమానమా? ఇదేనా మీ రాజు భక్తులకిచ్చే గౌరవం? పిలువు, శపిస్తానా, నన్నాపకు. నేనొక దివ్య కార్యార్థం ఇక్కడికి వచ్చాను, అడ్డం తొలగు అంటూ అతన్ని పక్కకు నెట్టివేసి చెరచెరా లోనికి వెళ్ళాడు ముత్తునాథుడు. లోపల రాజు తన దేవేరితో ఉన్న సమయంలో ఆగ్రహావేశాలతో ఊగిపోతూ ప్రవేశించిన ముత్తునాథుడిని చూశాడు రాజు. అయ్యా, తమలాంటి అచ్చమైన శివభక్తునికి ఇంత ఆగ్రహాన్ని తెప్పించిన వారెవరు? ఎందుకింత సాహసానికి వడిగట్టారు? ఇందుకు వారి తరపున ఈ దేశపు రాజుగా నేను క్షమాపణలు కోరుతున్నాను అంటూ అతనికి నమస్కరి నమస్కరిస్తూ ఊరడింప ప్రయత్నించాడు మైపోరుల్ నాయనార్. తన శత్రువు ఇంతగా తనను నమ్మినందుకు లోలోపల సంతోషపడిపోతూ, రాజా, నీకు ముఖ్య దేవరహస్యాన్ని తెలియజేసేందుకు ఈ సమయంలో ఎలా రావాల్సి వచ్చింది? నీ ద్వారపాలకుడు ఆ సంగతి తెలుసుకోలేక నన్ను ఆపేందుకు పూనుకున్నాడు. దాంతో అతన్ని తోసిరాజని నీ వద్దకు రావాల్సి వచ్చింది. ముఖ్యంగా పరమశివుని వద్ద నుండి సేకరించిన పురాతనమైన ఆగమశాస్త్ర విషయాన్ని ఒకటి నీకు ఎరుకపరుద్దామని ఆగమేఘాలపై నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతకంటే మహద్భాగ్యం ఇంకేముంటుంది? వెంటనే ఆ శాస్త్ర రహస్యాన్ని ఏదో తెలియజేసి నన్ను ధన్యుణ్ణి చేయండి అంటూ అతన్ని ఉచితాసనంపై కూర్చుండబెట్టి అతను మాత్రం మోసగాని పాదాల చెంత శిరస్సు వంచి మోకాలపై వినయంగా కూర్చున్నాడు రాజు. ఇదే అదనుగా భావించి సంచిలో నుంచి ఏదో గ్రంథాన్ని తీస్తున్నట్టు నటిస్తూ రాజును చంపేందుకు వెంట తెచ్చుకున్న కత్తి తీశాడు. శిరస్సు వంచి కూర్చోవడంతో ముత్తునాథుడు చేసే కుట్రను కనిపెట్టలేకపోయాడు. అయితే ముత్తునాథుని ప్రవేశద్వారం వద్ద అడ్డగించిన ప్రధాన సేవకుడు దత్తన్కు మాత్రం ఇతనిపై ఎందుకో మొదటి నుంచి అనుమానంగానే ఉంది. దాంతో అతన్ని ఒక కంట కనిపెడుతూనే అంతఃపురంలో వచ్చి ముత్తునాథుడు ఏం చేస్తాడా అని తలుపు వెనుక ఉండి గమనిస్తున్నాడు.
ఎప్పుడైతే తన ఏలికపై కత్తి సంచిలో నుంచి వెలికి తీయడం, రాజు కంఠాన్ని ఉత్తరించడం ఒకేసారి జరిగిపోయింది. ఇది చూసి సహించలేక దత్తన్ తన రాజుని సంహరించిన మోసగాన్ని చంపేందుకు ఒక్క పరుగున రాజు వద్దకు వచ్చాడు. అప్పటికే రాజు అంత్యదశకు చేరుకుంటున్నాడు. అయినప్పటికీ తన సేవకుడు చేస్తున్న పనికి అడ్డం తగులుతూ దత్తన్, ఈ శివభక్తుణ్ణి సంహరించకు, అంతేకాదు ఇతను మన తోటివాడు, ఎప్పుడూ ఈయన్ను శత్రువుగా పరిగణించకూడదు. కాబట్టి ఇతగాణ్ణి మన రాజవీధి గుండా సకల రాచ మర్యాదలతో సాగనంపు. ఎవరూ ఈయనకు దూషించకూడదు. ఇది ఈ దేశపు రాజు ఇచ్చే చివరి ఆదేశం. నా రాజ్య ప్రజానీకమంతా దైవభక్తితో మెలుగుతూ నీతి నియమాలను పాటిస్తూ ఉండవలసిందిగా చివరి సందేశాన్ని అందిస్తున్నాను. ఇతగాణ్ణి నీవు దగ్గరుండి మరీ మన సరిహద్దులు దాటించి నా వద్దకు వచ్చి ఇతని క్షేమ సమాచారాన్ని తెలియచేయాలని సేవకుణ్ణి ఆదేశించాడు మహారాజు. మరణవేదన అనుభవిస్తున్న రాజాజ్ఞ మేరకు ముత్తునాథునికి తగిన సత్కారం అందజేసి సగౌరవంగా ఊరేగింపుతో ఊరి సరిహద్దులు దగ్గరుండి దాటించాడు. అలాగే ఈ వార్తను చివరి దశలో ఉన్న మహారాజుకు తెలియజేశాడు. నాయనా, నాకు ఇంతటి మహోపకారం ఎవరు చేస్తారు? నన్ను ఇహలోక బంధాల నుండి విముక్తుణ్ణి చేసి కైలాసనాథునిలో కలిసిపోయేందుకు దారిని సుగమం చేసిన ఉపకారి అతను అంటూ ఈ వార్త వినడం కోసమే పోతున్న ప్రాణాలను ఉగ్గపట్టుకుని నిలుపుకున్న రాజు ఈ వార్త వినగానే ఆనందంగా శివునిలో లీనమైపోయాడు. అలా లీనమయ్యే సమయంలో ఇతని మనస్సంతా చిదంబరేశ్వరుని పైనే లగ్నమైంది. దాంతో పరమేశ్వరుడు మహారాజుకి ఆ రూపంలోనే అతనికి సాక్షాత్కరించి అతన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఆరవ నాయనార్ గురించి వచ్చే భాగంలో చెప్పుకుందాం.